నమస్తే అండి, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇక్కడ అప్పారావు గారని మామూలుగా టెర్రస్ garden చేసే వాళ్ళందరికీ చాలా పరిచయస్తులే. ఈయన రకరకాలుగా విత్తనాలని నాణ్యంగా క్వాలిటీగా పెంచి 10 మందికి సప్లై చేస్తూ ఉంటారండి ఉచితంగా. అటువంటి అప్పారావు గారి garden ఈ రోజు నాకు చూసే అవకాశం రావడం చాలా చాలా సంతోషం.
Thank you madam, thank you, welcome.
ఆయన మాటల ద్వారానే ఆయన గార్డెన్లో పెంచే మొక్కల గురించి తెలుసుకుందామండి.
నమస్కారం అండి. నాది చాలా చిన్న గార్డెను. అయితే కొన్ని వెరైటీలు మాత్రం మీకు చూపించదలుచుకున్నాను. ఇది థాయ్ సోల్జర్ బీన్స్ అండి. దీన్ని థాయ్ సోల్జర్ బీన్స్ అంటారు. ఇది ఒక వన్ టైప్ ఆఫ్ బీన్స్. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా థాయ్ సోల్జర్ బీన్స్. ఇది ఇంతకుముందు చెప్పాను మీకు, 365 డేస్ చిక్కుడు అండి. 5 years ఉంటుంది. ఇది గ్రేప్స్ అండి. ఇది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది
టమాటో కూడా ఉంది కదా సార్ ఇక్కడ, ఇది ఒక డిఫరెంట్ వెరైటీ.
Different variety. ఇది ఒక దీన్ని మీడియం చెర్రీ టమోటా అంటారండి. ఇది చెర్రీ కన్నా పెద్దగా ఉంటుంది, మామూలు టమోటా కన్నా చిన్నది ఉంటుందండి ఇది. ఇది ఒక రేర్ వెరైటీ అండి. దీన్ని ఇల్డీ టమోటా అంటారు. ఒక గుత్తికి 50 వస్తాయండి. ఇవి ఎల్లో వస్తాయి.
అబ్బో! ఆహా!
చూపెడతాను అవి కూడా మీకు ఫ్రూట్స్. ఇది మన ఫారెన్. ఇది ఆల్మోస్ట్ 2 to 3 feet పెరిగింది. ఇది గ్రీన్ లెట్యూస్.
అంటే దేనికి ఉపయోగిస్తారు సార్ ఈ లెట్యూస్? లెట్యూస్ దేనికి ఉపయోగిస్తారండి?
ఇది సలాడ్స్కి ఉపయోగిస్తారండి చాలామంది.
సలాడ్స్‌కి.
చాలా ఫేమస్ ప్రతి దగ్గర సలాడ్స్.
అవి విత్తనాలండి. లెట్యూస్ విత్తనాలు రెడీ అవుతున్నాయి.
అవి విత్తనాలు అంటారు. ఏమో పింక్గా ఉంటుంది.
పింక్ స్టెమ్ పాలకూర అండి.
అదే సారీ, పాలకూర, తోటకూర.
ఆహా!
ఆ వెనకాలదేమో వైట్ స్టెమ్ తోటకూర.
హుహు.
రెడ్ ఇదండి మన టమోటా, రెడ్ పియర్ టమోటా. మనం అందరికీ ఎల్లో పియర్ టమోటా చాలా ఫేమస్. ఇది రెడ్ పియర్ అండి. అలానే ఇక్కడ ఉన్నదేమో మీకు దీన్ని గ్రేప్ టమోటా అంటారండి.
హుహు.
ఇది గ్రేప్ టమోటా. ఇది కుంకుమ కేసరి టమోటా అండి. ఇది
ఓకే అండి. అంటే కలరు కొంచెం ఆరెంజ్ మిక్స్ అయినట్టుగా.
అది కుంకుమ కుంకుమ ఉంటుంది. అయితే దీంట్లో మిరియాల మొక్క ఇవన్నీ ఇవన్నీ వేయండి.
మిరియాల మొక్క అండి. ఓకే. హ్మ్.
చెర్రీ టమాటో.
ఓకే అండి.
ఓకే, ఇది కూడా ఎల్లోనే ఉంది.
హ్మ్.
ఇందాక చెప్పిన ఇల్డీ అండి. ఇది ఈ షేప్లో వస్తుంది ఇల్డీ. ఈ ఒక్క గుత్తికి 50 వస్తాయి. గుత్తి అయినాక ఇట్లా మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ కింద రాలిపోవండి.
ఓకే. ఆహాహా!
ఇవి హైబ్రిడ్ బ్రింజాలండి.
హ్మ్.
ఇది రిప్స్ కింద వచ్చి వైట్ ఉంటుంది. విత్తనాలు వదిలేశాను. ఇది మీ అందరికీ తెలిసిందే, ముసుగు వంకాయ.
ఆ! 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 విన్నానండి. ఇదే ఫస్ట్ టైమ్ చూడటం.
ఇది ముసుగు వంకాయ.
హుహు. హ్మ్. అంటే టేస్ట్ ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందంటారా అండి?
తర్వాత చూస్తా కొన్ని అన్ని వంకాయలు కొన్ని టేస్టీ ఉంటాయండి.
హుహు.
ఇది పింక్ బ్రెడ్ బ్రింజాలని యూఎస్ వెరైటీ అండి. పింక్ స్ట్రైప్స్ వస్తాయి ఇవి.
ఓకే. ఓకే.
ఇది కాస్త ఇది అయిపోయినాయి.
హ్మ్.
ఇది కూడా పింక్దే అయితే అయిపోయింది. ఇది మామూలు బ్లాక్ బ్యూటీ అంటారు. ఇది బ్లాక్ కలర్లో ఉంటుందండి.
హ్మ్.
ఇది ఒక వెరైటీ అండి.
అండి. గ్రీన్ చిన్న చిన్నగా గుత్తిగా వస్తాయి.
గుత్తి గుత్తి వంకాయలండి ఇవి.
గుత్తి వంకాయ, సారీ, గుత్తి వంకాయ.
<giggles> హ్మ్.
ఇది ఒక టైప్ అండి ఇది.
హ్మ్.
ఇవి కూడా ఏంటంటే మీకు ఇది మీడియం లాంగ్ ఇదండి పర్పుల్ బ్రింజాలు, మీడియంగా లావుగా వస్తాయి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఇది గ్రీన్ లాంగ్ బ్రింజాలు అండి. ఇది
ఆహా! ఇక్కడ అన్నీ కూడా వంగలో రకరకాల వెరైటీలండి.
వంగలో రకరకాలు.
ముసుగు వంకాయ అంట, లాంగ్ వంకాయ అట చాలా రకాలు చెప్పారు.
ఇవి కూడా ఇంకా ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ అయింది, డార్మెన్సీ అయిపోయి మెల్లమెల్లగా రావాలి.
అవునండి. అవునండి. అదిగోండి మొగ్గలు కూడా ఉన్నాయండి. మెల్లిగా మొదలవుతున్నాయి మొగ్గలు.
ఇది దీని వాటర్ మొజాయిక్ అంటారు, దీన్ని మీకు తెలిసి ఉండొచ్చు.
ఆహా!
దీన్ని ప్యారెట్ ఫెదర్ అంటారు.
ఆహా!
ఇదిగో దీన్ని ప్యారెట్ ఫెదర్ అంటారు.
ఆ! ఆ!
దీంట్లోనే ఇదిగో అదొక టైపు వాటర్ ఫ్లవర్ అండి అది.
అవునండి. చిన్ని చిన్ని పూలు. హ్మ్.
మెక్సికన్ ఏదో అంటారు దాన్ని, మెక్సికన్ ఫ్లేమ్ ఏదో అంటారు.
హ్మ్.
అలా చాలా వచ్చాయి.
చాలా వంకాయలు కాసినాయండి.
ఇది పర్పుల్ లాంగ్ బ్రింజాలు అంటే ఇంకా కొన్ని పిందెల దశలో వాటిల్లో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
టేబుల్ ఆరెంజ్ 100, 150 వస్తాయి.
టేబుల్ ఆరెంజ్ అండి. ఆ!
టేబుల్ ఆరెంజ్ అంటారు మినీ.
ఆ! ఒక 20 లీటర్ల పాటలో పెట్టారు. ఒక 100 మొక్కలు 100 కాయల దాకా కాసేస్తదటండి ఇది. హ్మ్.
ఇది సరే మీకు అన్నీ తెలిసినదే ఇది.